했다 하필라리 बोलो स्वतंत्र भारत की जय बोलो स्वतंत्र भारत की जय जायवादलाई एकता 하필라리 जायवादलाई एकता 하필라리 जायवादलाई एकता 하필라리 കണ്ടೆಂಚಂಡಿ ಗಿಂಜಿಬಳ್ಳಿ सुपारीಗಾರು ವೈಕರಣಿ കണ്ടೆಂಚಂಡಿ ಅಂಡಿಚಂಡಿ ತೋಡಿ ನಾಯಮದ ಬಟಲ सुपारीಗಾರು ವೈಕರಣಿ കണ്ടೆಂಚಂಡಿ ಅಂಡಿಚಂಡಿ ಗಿಂಜಿಬಳ್ಳಿ सुपारीಗಾರು ಯొక్క ವೈಕರಣಿ ನೀ ಪಾಲೆಟ್ ಮಹೇಶ್ವರ ಅಂಡಿ హైకోర్టు న్యాయవాదిని ఏదైతే శుక్రవారం రవి అనే మా సహచార న్యాయవాది కాల్ మీద కాలేసుకుని కూర్చున్నాడనే ఒక చిన్న కారణంతో నా ముందు కాలు మీద కాలేసుకొని కూర్చునేవాడివా అనే ఒకే ఒక్క దురహంకారంతో అతను సామాజిక వర్గం షెడ్యూల్ క్యాస్ట్ కులానికి చెందినవాడు కావడంతో ఆయన ముందు కాల్ మీద కాలేసుకుని కూర్చోవడం ఆయనకు నచ్చలేదేమో ఇంకా ఆయన పంతొమ్మిది వందల నలభైకి ముందున్నట్టున్నాడు ఆ న్యాయవాది గింజపల్లి సుబ్బారావు గారు చాలా దురహంకారంగా రే కాళ్ళ మీద కాల్తీ అంటాం నేను ఎలా కూర్చోవాలో కూడా ఆయన డిక్టేట్ టర్మ్స్ డిక్టేట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఆయన అలా అనడంతో ఆయన ఫీల్ అయిపోయి రవి మీ నేను ఎలా కూర్చుంటే మీకెందుకు మీరు అలా అనడం తప్పనంటే అతను దుర్భాషలాడి అతన్ని దాడి చేయడానికి ప్రయత్నిస్తే అతను అడ్డుకోపోయిన సహచార న్యాయవాదులు దుర్గారావు సంజయ్ల మీద కూడా దాడికి ప్రయత్నించారు ఇదే కాకుండా అతను వెళ్ళిపోయి కొంతమంది న్యాయవాదుల్ని అతను పోస్టింగ్లు ఇప్పించుకున్న గవర్నమెంట్ లీడర్స్ని స్టాండింగ్ కౌన్సిల్స్ని కూడా వాళ్ళని వీళ్ళ మీద కుసుగొల్పించి అక్కడ దాడికి ప్రయత్నించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఇప్పటికైనా ఆయన గుర్తుంచుకోవాల్సింది అవుతాయి ఆయన అది వచ్చాడు ఈనాజాది భారతంలోకి వచ్చాడు ఆయనేమి ఈ రాజ్యాంగంలో ఆయనేమి ఉన్నత స్థానంలో ఉంచలేదు వీళ్ళనేమి దిగువ స్థానంలో ఉంచలేదు రాజ్యాంగం అందరికీ సమానం హక్కులు ఇచ్చింది అందరూ సమానం అని చెప్తుంది అయినా కానీ ఆయన ముందు కాలేసుకొని కాలు మీద కాలేసుకొని కూర్చోవడం అనేది ఆయనకి నచ్చపోవడం అనేది చాలా దుర్మార్గం ఇటువంటి వ్యక్తులు మన స్టేషన్లో ఉండటం కూడా కరెక్ట్ కాదు దీని మీద ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ గారు అలాగే బార్ కౌన్సిల్ చైర్మన్ గారు దీని మీద చర్యలు తీసుకొని అతని మీద అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ని తగ్గించేలాగా ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సిటైజేషన్ ప్రోగ్రాము కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఇక ముందు కూడా ఎవరో కూడా ఇలాంటి క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ కానీ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువేం కాదు ఇక్కడ అందరూ సమానమే అనే భావన వీళ్ళందరిలో కలగజేయాలి ముందు ఆ ట్రైనింగు గింజపల్లి సుబ్బారావుకి మద్దతు నుంచే మొదలు పెట్టాలని చెప్పి మేము కోరుకుంటూ ఇక్కడ చదలవాడ రవి అనే ఒక న్యాయవాది ఒక టేబుల్ దగ్గర తన చైర్లో కూర్చొని చైర్లో కూర్చొని తన పని తను చేసుకుంటున్నాడు అండి అయితే ఎక్కడో వేరే టేబుల్లో ఉన్నటువంటి గింజపల్లి సుబ్బారావు వచ్చేసి ఇతను కూర్చోవడం కాలు మీద కాలు వేసుకున్నాడని నువ్వు కాలు మీద కాలు వేసుకున్నాడు అనేటంత వాడివా నువ్వు కాలు పై నుంచి కాలు తీయని చెప్పేసి అతను వచ్చేసి మాట్లాడాడు అక్కడ నుంచి ఈ చదలవాడ రవి తర్వాత మిగిలిన నా మిత్రులందరూ కూడా చేరి అసోసియేషన్లో ఎలా కూర్చోవాలని చెప్పడానికి కానీ లేకపోతే ఎలా కూర్చోవాలని చెప్పి కూర్చోవడానికి కానీ ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి అవసరం లేదనేసి ఈ వివాదాస్పద వివాదాస్పదమైంది తర్వాత అతను దాడి చే తర్వాత ఈ గిరిజన సింపారావు ట్రెజరర్ పైన దాడి చేయడానికి వచ్చాడు కాబట్టి అతని వైఖరిని ఖండిస్తున్నాము అతని వ్యాఖ్యలను ఖండిస్తున్నాము అతని తీరు కూడా అసోసియేషన్లో తోటి న్యాయవాదుల పట్ల ఏమీ బాగోలేదు అసోసియేషన్లో న్యాయవాదులందరూ సమానమే అనేటటువంటి ఒక సూత్రాన్ని అతను మర్చిపోయాడు ఇది ప్రజాస్వామ్యంలాగా లేదు అతని యొక్క అడ్డాలాగా ఉంది ఈ ఈ వైఖరిని ఖండించి అతని వెంటనే లా ఆఫీసర్ పోస్ట్కి వెంటనే రాజీనామా చేయమని చెప్పి కూడా కోరుతున్నాము ఏజీ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాము వెంటనే గిజలకి మరణి ఈ పోస్ట్ నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము ఏం జరిగింది చెప్పండి ఆ రోజు శుక్రవారం పదకొండున్నర పన్నెండు ఆ టైంలో చదలవాడ రవి అనేసి అడ్వకేటు జూనియర్ కౌన్సిల్ లోపల కూర్చొని కాల్ మీద కాల్ పెట్టుకున్నాడు నేను అక్కడే నించున్నాను ఈ పక్కన పక్క టేబుల్లో గింజిపల్లి సుబ్బారావు అని చెప్పి నువ్వు కాల్ మీద కాల్ దిగిరా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడు నేను నా ఎక్స్పోజిన్నాడు కూర్చుంటాను రవి అన్నాడు నా ఎదురుగుండా నువ్వు ఇష్టమంది కూర్చోవడం కాల్ కాల్దీరా అని చెప్పేసి మీదకి దాడికి దిగాడు నేను వెంటనే అతన్ని అడ్డుకున్నాను ఈలోపు అతని వెనకాల చదలవాడ అతని వెనకాల ఉన్న మిగతా అడ్వకేట్స్ వచ్చి అతని వెనకాలిపోరా అయినా బూతులు తిడతా మా మీదకి దాడికి దిగాడు మేము కూడా పెట్టి కట్టించాం ఎందుకు వాళ్ళు అలా చేయాలనుకుంటున్నారు మీ మీద వాళ్ళ అలా వాళ్ళకున్న దురహంకారం వల్ల మమ్మల్ని ఇట్లా ఓన్లీ ఎస్సీ అన్న ఇదం మీద వాళ్ళ ఎదట కూర్చోకూడదని వాళ్ళ ఫీలింగ్ అంటే మీరు ఎస్సీలు దళితులు అని చెప్పేసి మీ మీద ఇలాంటి చులకన భావన ఉందా అవును వాళ్ళ వాళ్ళ ఎదట మేము కూర్చోకూడదు అన్న ఆలోచన వచ్చింది కూడా అడ్వకేట్స్ ని ఇప్పుడు ఇక్కడ చట్టం ప్రకారం అందరం సమానం పైగా హైకోర్టులో ఇలాంటి దురదృష్టకర సంగతి చాలా విచారకరం చాలా ఆందోళనకాలంగా ఉన్నా కూడా అనేది మరి ఇలా చేయడం అనేది ఎంత దుర్మార్గం అంటే కులాన్ని పెట్టుకుని నువ్వు నువ్వు నా ముందు కాళ్ళ మీద కాలేజ్ మీద కూర్చుంటావా అని అడగడం ఎంత మరి విచారణమైన విషయం మరి ఇదంతా గ్రహించిన విషయం అతను ఆయన మీద చర్యలు తీసుకోవాలని సంవత్సరం మేము అందరం అద్భుతంగా కొమ్మ డిమాండ్ చేస్తున్నాం ఎస్ ఎస్టీ ఇది చాలా తప్పు ఇలాంటి తప్పుడు విధానాలు వచ్చినట్లయితే చాలా ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు ఒకటి మేషాలను అందరం కూడా ఖండించాలి తోటి అడ్వకేట్లు కూడా ఖండించాలి